హాయ్ అండి, ఈరోజు రెసిపీ బ్రెడ్ తోటి రెండు రకాల ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ. కొంచెం వెరైటీగా ఎన్ని రకాల వెరైటీస్ చేసినా కానీ ఇంకా వెరైటీ అడుగుతూనే ఉంటారు కదా పిల్లలు. ఇలా బ్రెడ్ తోటి ఈ 2 రెసిపీస్ని సింపుల్గా చేసేయచ్చు. దానికి ఒక 4 పీసెస్ని ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకున్నాను. ఫస్ట్ రెసిపీస్కి అయితే ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్కి బటర్ని అప్లై చేసుకోవాలి. బటర్ లేకపోతే ఆయిల్ అయినా అప్లై చేసేసుకొని ఇలా బ్రెడ్ పీసెస్ని అందులో పెట్టేసి దానిపై నుంచి ఉల్లిపాయ, ఇంకా టమాటో, క్యాప్సికము, పచ్చిమిర్చి, తర్వాత స్వీట్ కార్న్ని ఆల్రెడీ నేను బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసిన స్వీట్ కార్న్ని ఇందులో పెడుతున్నాను అనమాట. స్వీట్ కార్న్ మీ దగ్గర ఉంటే పెట్టుకొని, లేదైనా పర్లేదు. ఇలా తర్వాత చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, ఆ స్లైసెస్ని ఇలా తురిమి తురిమి వేసేసుకోవాలి. దానిపై నుంచి కొద్దిగా బ్లాక్ పెప్పర్ని స్ప్రింకిల్ చేసుకుంటే ఒక రెసిపీ సరిపోతుంది. సూపర్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఈజీగా అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్ 5 మినిట్స్ అయిపోతుంది అనమాట. ఇంకొక రెసిపీ చూద్దామా? సెకండ్ రెసిపీస్కి వచ్చి ఒక బౌల్లోకి కొద్దిగా చిన్న చిన్న ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి క్యాప్సికము ఇంకా పచ్చిమిర్చి, బాయిల్ చేసిన స్వీట్ కార్న్, కొంచెం కారం, సాల్ట్, మిరియాల పొడి, ఇంకా కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక ఎగ్ని ఇందులో కొట్టి వేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమాన్ని ఈ వెజిటేబుల్లో అంతా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్కి బటర్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అయినా బటర్ అయినా అప్లై చేసుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న మిక్చర్ని ఇందులో వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆమ్లెట్ లాగా దోశలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపై నుంచి బ్రెడ్ ముక్కని కొద్దిగా ఆయిల్ అయినా బటర్ అయినా వేసుకొని బ్రెడ్ ముక్కని వన్ సైడ్ అద్ది ఇంకొక సైడ్ పెట్టేసుకొని బాగా కాలనివ్వాలి. కొంచెం ఓపికగా తిరిగేసుకొని, నాకు ఇక్కడ విరిగిపోయింది, మీరు నిదానంగా తిరిగేసుకొని దానిపై నుంచి ఇలా స్లైసెస్ వస్తాయి కదా చీజ్ని, ఆ స్లైస్ని అందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న ఒక నిమిషం అలా వేడి వేడి ఉంటేనే అది సరిపోతుంది. ఇంకొక రెసిపీ అనమాట. మీకు నచ్చింది ఈ రెండు రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బ్రెడ్ ఉంటే ఈ రెండు రకాల ఈవినింగ్ స్నాక్స్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.